Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే menthikura pappu అండి. ఈ పప్పును రైస్, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు కందిపప్పును వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా కందిపప్పును దోరగా వేయించి తర్వాత పప్పు చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కందిపప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు దోరగా వేయించుకుంటే బాగుంటుంది. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత కందిపప్పు కలర్ చేంజ్ అయిపోయింది, అంటే దోరగా వేగిపోయిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లో ఈ కందిపప్పును వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఈలోపు వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, పచ్చిమిర్చి ఒక ఎనిమిది, ఉల్లిపాయలు రెండు, టమాటాలు మూడు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు ఒక రెమ్మ. చూడండి, కందిపప్పును కడిగి పెట్టుకున్నాను కదా, ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసేసుకోవాలి. అలాగే నేను మూడు మెంతికూర కట్టలను తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మెంతికూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. మెంతికూరను ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుందండి పప్పు. అలాగే సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకున్నాను. అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్, కారం వన్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నాయి, అందువల్ల కారం యాడ్ చేస్తున్నాను. చివర్లో తగినన్ని వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే పప్పు బాగా ఉడికిపోతుంది. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్ నుంచి స్టీమ్ అంతా కూడా పోయేంత వరకు పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాము. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనము ఓపెన్ చేయాలండి. స్టీమ్ అంతా కూడా పోయి ప్రెషర్ కుక్కర్ బాగా చల్లారబడింది. ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను మూతని. చూడండి, పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా పైన ప్రెస్ చేసి, అదేవిధంగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఉన్న వాటర్ ఉంటుంది కదా కొద్దిగా, దాన్ని ఈ గిన్నెలోకి మనం వేసుకోవాలి. మూత అడ్డు పెట్టేసుకుని ఈ విధంగా ఇందులో ఉన్న వాటర్ ముందుగా పక్కకు తీసేసి ఇప్పుడు మ్యాష్ చేసుకుంటే పప్పు చాలా త్వరగా మ్యాష్ అయిపోతుందండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా మ్యాష్ చేసుకోవాలి మెత్తగా. చివర్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఎంత కావాలో అంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పు మెత్తగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము దీనికి. చూడండి, పప్పు జారుడుగా తయారైపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ముందుగా నేను స్టవ్ మీద ఒక తడ్కా ప్యాన్ పెట్టేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ తడ్కా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను.
అలాగే రెండు ఎండుమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయను ఈ విధంగా స్లైస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయను ఈ విధంగా పోపులో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి, పప్పు రుచి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని దోరగా వేయించుకున్న తర్వాత చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకును కూడా వేసి దోరగా వేయించుకుంటే పోపు రెడీ అయిపోతుంది. చూడండి, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు అన్నీ కూడా దోరగా వేగిపోతూ ఉన్నాయి. తాలింపు రెడీ అయిపోయిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పులో కలుపుకోవాలి. పప్పులో కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ పప్పునంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే menthikura pappu రెడీ అయిపోతుందండి. మీరు ఉడికించుకోకపోయినా పర్వాలేదు చివర్లో, కానీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి టేస్ట్. జస్ట్ రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా రైస్లో కానీ చపాతీ, పుల్కా దేంట్లోకైనా మనము సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి ఎంత ఈజీగా ఈ మెంతికూర పప్పును ప్రిపేర్ చేసుకున్నామో. అందులోనూ కందిపప్పును దోరగా వేయించి ఈ పప్పును చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ విధంగానే పప్పును తయారు చేయండి, చాలా బాగుంటుంది. మీకు అంత టైం లేదు అనుకుంటే ముందుగానే ఒక అర కేజీ లేదా కేజీ కందిపప్పును ముందుగానే దోరగా వేయించి ఒక డబ్బాలో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు చాలా త్వరగా. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.